హలో, ఈరోజు నేను biryani చేస్తున్నాను. ఈ biryani ఇప్పటివరకు మీరు ఎప్పుడు చేసి ఉండరు, తినుండరు, కానీ నేను చేసి చూపిస్తాను, సూపర్గా ఉంటుంది. అదేం బిర్యానీయో తెలుసా? sorakaya biryani. సొరకాయతో biryani చేస్తారా స్వప్న అంటే ఎస్, నేను చేస్తానండి, చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్కి వెళ్దామా, రండి. ముందు సొరకాయని ఎప్పుడైనా సరే లావుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం చేస్తుంది biryani కాబట్టి కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఇలా సొరకాయని కట్ చేసుకున్న తర్వాత లోపలున్న గుజ్జు తీసేసాను. ముక్క ఇలా ఉండాలి, మరీ ముదిరిపోయింది అయితే బాగుండదు. లేతగా ఉన్నదానికి ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఫోర్క్తో పెట్టుకుంటే మసాలా లోపలికి వెళ్తుంది, లేకపోతే sorakaya మైల్డ్గా ఉంటుంది కదా. ప్రతి ఒక్కదానికి ఇలా గుచ్చుకోండి. సో స్టవ్ ఆన్ చేసి ఎందులో అయితే మనం biryani చేస్తున్నామో ఆ గిన్నె పెట్టేసుకోండి. సో ఆయిల్ వేసేసుకొని ఒక చిన్న స్పూను నెయ్యి కూడా వేసుకోండి. ఇందులో సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఎక్కువ వేసి కారం కొంచెమే వేసుకోవాలి బిర్యానీలో. ఇప్పుడు ఉల్లిపాయ మటుకి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఉప్పు వేసేసుకుందాం. సొరకాయలకు సరిపడా ఉప్పు కూడా ఇక్కడే వేసేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయి. అలాగే అటు చూడండి, పొయ్యి మీద వేడి నీళ్ళు మరుగుతున్నాయి, ఎసరు పెట్టాను అనమాట. ఇందులో biryani ఆకు, సాజీరా, జాపత్రి, అనాస పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా బండ పువ్వు, ఏ మీ దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ వేసేసుకోండి. అక్కడ నీళ్ళు అలా మరుగుతూ ఉన్నాయి. ఇందులోనే మనం లా ఉప్పు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే నీళ్లు తీసేస్తాం కాబట్టి ఉప్పు వెళ్ళిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు వేగాయి కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెమే, ఎక్కువ వేస్తే మళ్ళీ వెజ్ కదా, అదే స్మెల్ వచ్చేస్తుంది. అలాగే ఇందులో పుదీనా ఇంకా కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేయండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ ఫ్లేవర్స్ బాగుంటాయి. ఆయిల్ మరీ ఎక్కువ ఏం పట్టదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులో కాస్త పసుపు వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న సొరకాయని ఇందులో వేసేసుకోండి. biryani కాబట్టి sorakaya ముక్కలు ఇలా పెద్ద పెద్దగా ఉంటేనే బాగుంటుంది, మనకు ఆ పీసెస్ తిన్న ఫీల్ ఉంటుంది అనమాట. జనరల్గా నేను ఈ బిర్యానీని సాటర్డేస్ చేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో నాన్ వెజ్ తిన్నాం అసలు సాటర్డే. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. అలాగే నీళ్ళు ఎసరు వచ్చాయి. బియ్యంలో ఉన్న నీళ్లు తీసేసి బాస్మతి బియ్యం, మంచి క్వాలిటీ బాస్మతి బియ్యం కడుక్కొని పెట్టాను ఆల్రెడీ. వన్ అవర్ ముందే ఇలా చక్కగా కడిగి నానబెడితే biryani ఎప్పుడు మంచిగా అవుతుంది. బాగా మరుగుతున్న మసాలా నీళ్ళల్లో రైస్ వేసేసుకోండి. అన్నం ఉడికే లోపల ఇక్కడ sorakaya ముక్కలు కూడా మంచి ఫ్రై అవుతాయి. sorakaya ఫాస్ట్గానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకొక రెండు నిమిషాలు మూత పెడదాం.
sorakaya కాస్త ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక నాలుగు స్పూన్ల పెరుగు వేసుకోండి. కమ్మటి చిక్కటి పెరుగు పెరుగు వేసాం కదా. sorakaya మైల్డ్గా ఉంటుంది. సో దీనికి మంచి biryani ఫ్లేవర్ ఇవ్వడానికి నేను షాహీ biryani మసాలా ఎవరెస్ట్ వాడుతున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది, బట్ ఎవరెస్ట్ అయితే చాలా బాగుంటుంది వెజ్ biryani కి. షాహీ biryani మసాలా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక టీ స్పూన్ అంతా వేసుకోవాలి. దీంతోనే biryani కి మంచి రుచి వస్తుంది. అలాగే కొంచెమే ఒక రెండు చిటికెలు గరం మసాలా. ఎక్కువ మసాలా వేస్తే మటుకి ఎక్కువ ఘాటుగా ఉంటుంది. అలాగే కాస్తంత ధనియాల పొడి, సగం స్పూనే ధనియాల పొడి వేసాను. అలాగే సగం స్పూన్ కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. అయితే ఎంత సొరకాయకి ఎంత స్వప్న కొలతలు తెలియట్లేదు అంటే నేను చూపిస్తాను చూడండి. కరెక్ట్గా నేను ఇంత sorakaya తీసుకున్నానండి. ఇవి అంత sorakaya ముక్కలు. బియ్యం ఎంత పోసాను అంటే ఈ గ్లాస్తో నేను సిక్స్ గ్లాసెస్ తీసుకున్నాను. సిక్స్ గ్లాసెస్కి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది రైస్. సో కరెక్ట్గా నలుగురు ఐదుగురు హ్యాపీగా తినొచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, పెరుగు వేసాం కదా అది సరిపోతుంది. అండ్ ఇప్పుడు మూత పెట్టేస్తే sorakaya నుండే మంచిగా మనకి గుజ్జు ఆ వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఇది కలుపుతుంటేనే అసలు మంచి గుమగుమ గుమ వాసన వస్తుంది. బియ్యం ఉడికే లోపల మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మూత పెడితే ఇలా చక్కగా మనకి గుజ్జులాగా వస్తుంది అనమాట. సొరకాయలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వచ్చేస్తుంది. పెరుగు కూడా మనం మంచిగా వేసుకున్నాం కదా, చిక్కటి పెరుగు బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడే మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం గరం మసాలా ఇంకా మసాలా సరిపోయిందా లేదా టేస్ట్ చూసేసుకొని కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు కొద్దిగా ఒకసారి చూడండి, కింద అంటుకుపోకుండా కొంచెం వాటర్ ఇప్పుడు వేసుకోవాలి. వాటర్ అయినా వేసుకోండి, మీకు ఇంకొంచెం పెరుగు కావాలి అనుకుంటే పెరుగైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఖచ్చితంగా టేస్ట్ చూడడం మర్చిపోకండి, ఎందుకంటే ఉప్పు కారం ఏమైనా కావాలి అంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సెట్ చేసేసి రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ రైస్ చూడండి, రైస్ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలి. నోట్లో వేసుకుంటే మనకి పలుకు ఉండకూడదు. ఉడికిపోయింది. ఇప్పుడు మనం నీళ్ళని తీసేసుకుందాం. ఇలాంటి జాలి తెచ్చుకున్నారనుకోండి biryani చేసేటప్పుడు చూడండి ఎంత ఈజీగా ఉంటుందో. రైస్ తీసి ఇలా మొత్తం మసాలా మీద వేసుకోండి. ఏంటో నాకు వంట చేసేటప్పుడు టేస్ట్ చూసే అలవాటు లేదండి, నేను వాసన చూసే చెప్పేస్తాను ఇందులో ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా. వంట అంటే అంత ఇష్టం నాకు, సో చెప్పేయగలను అనమాట. ఎప్పుడు నేను టేస్ట్ చూడను, చేసిన వెంటనే టకటకటక తినడం కూడా నాకు నచ్చదు. ఏదైనా సరే హార్ట్ఫుల్గా పుర్సత్గా కూర్చొని తినడం నాకు ఇష్టం అనమాట.
సో ఇలా చక్కగా ఉడికిన రైస్ని వేసేయండి. ఇది నేను టూ ఫిఫ్టీ రూపీస్కి స్టీల్ సామాన్ దొరుకుతుంది కదా, ఆ షాప్లో తీసుకున్నాను నల్లగండ్లలో. అడ్రస్ అడగండి, లింక్ అడగండి, అక్కడ వెళ్తూ వెళ్తూ అలా తీసుకున్నాను అంతే. మీకు కూడా దొరుకుతుంది షాప్స్లో, రెగ్యులర్గా దొరుకుతున్నాయి ఈ మధ్య. biryani కి చాలా బాగా యూజ్ అవుతుంది. రైస్ అంతా తీసేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ అంతా ఇలా సెట్ చేసుకున్న తర్వాత పైనుండి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే మూడు స్పూన్లు కూడా వేసుకోండి. చెర్రీకి చాలా ఇష్టం అని నేను ఎక్కువ వేస్తాను. పైనుండి కాస్త ఇలా ఫుడ్ కలర్, ఇంట్లో కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు నీళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది. మూత పెట్టేసి చిన్న మంటలో కరెక్ట్గా పదిహేను అంటే పదిహేను నిమిషాలు దమ్ చేయాలి. ఎసరు నీళ్ళు ఉన్నాయి కదా, పైన మూత పెట్టేశాను. ఇలా biryani అయింది. కరెక్ట్గా పదిహేను నిమిషాలు దమ్ చేస్తే చాలు, అసలు రూమ్ అంతా గుమగుమలు ఆడిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసి, మామూలుగా ఇది వీడియో కాబట్టి వెంటనే నేను బౌల్లోకి తీసేస్తున్నాను, బట్ ఒక పది నిమిషాల తర్వాత మనం biryani ని ఎప్పుడు బయటికి తీసుకోవాలి, అది ఏ biryani అయినా. చూడండి రైస్ ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో. sorakaya కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఏ పీస్ కా పీస్ అసలు సూపర్గా ఉంటుంది. చూడండి ఇలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా. వెజిటేరియన్స్ ఎక్కువ నాన్ వెజ్ బిర్యానీలు, నాన్ వెజ్ రెసిపీస్ చెప్తున్నారు స్వప్న, కొంచెం మమ్మల్ని కూడా పట్టించుకోండి అని అడిగారు. సో వాళ్ళ కోసమే ఈ biryani చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా, వేరే కర్రీ కూడా అవసరం లేదు. ఇలా పీసెస్ పెద్ద పెద్ద కట్ చేస్తేనే బాగుంటుంది అనమాట. చక్కగా మసాలా పట్టుకొని sorakaya biryani చూసారా, నేను ప్రామిస్ చేసినట్టుగానే మంచి biryani చేసేసాను. మనం biryani చేసిన, పులావ్ చేసిన మంచి కాంబినేషన్ రైతా. రైతా కూడా ఆల్రెడీ చేసి పెట్టేశాను. రైతా ఎలా చేయాలి హోటల్ స్టైల్లో అనేది ఆల్రెడీ మన Swapna Vaitla ఛానల్లో వీడియో ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. sorakaya biryani చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం.